Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఊహించని శుభార్తను అయితే తీసుకొచ్చిందండి. ఇక నేడు ఇన్ని ఎకరాల వారికి రైతు బంధు సాయాన్ని అందించనున్నట్లు తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఈరోజు ఎన్ని ఎకరాల వారికి రైతు బంధు సాయం అవుతుంది, ఇంకా డబ్బులు పడని వారు ఏం చేయాలి, ఏం చేస్తే ఈ రైతు బంధు సాయం అందుతుంది, ఇక ఎన్ని రోజుల పాటు కూడా ఈ రైతు బంధు డబ్బులు అనేది విడుదల చేస్తారు అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ఇప్పుడే వీడియోను లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు రైతు బంధు అనే పథకం ద్వారా ఎకరానికి 5,000 రూపాయల చొప్పున రైతు బంధు సాయాన్ని అయితే అందిస్తూ వస్తున్నారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 4 ఎకరాల వారికి పూర్తి స్థాయిలో డబ్బులు జమ అయిందని తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతుందన్నమాట. ఇక ఈరోజు మనకు 5 ఎకరాల నుంచి కూడా డబ్బులు అయితే జమ చేస్తామని అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా ఈ రైతు బంధు పథకానికి ముందుగా దరఖాస్తు చేసుకుని ఉండాలి. అలాగే వారి యొక్క బ్యాంక్ ఖాతాకు NPCI link అనేది చేసుకుని ఉండాలి. అలాగే ఈకేవైసీ కూడా పూర్తి చేస్తుండాలన్నమాట. ఈ విధంగా చేసుకున్న వారికి మాత్రమే ఈ రైతు బంధు సాయాన్ని అందిస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా నేడు 5 ఎకరాల వారికి రైతు బంధు సాయాన్ని అందించనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఈ రైతు బంధుతో పాటు రైతు రుణమాఫీకి సంబంధించి కూడా ఈ నెల చివరి వారంలో కీలక ప్రకటన చేసే అవకాశం ఉందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే అలానే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.